హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రామలక్ష్మి ఆద్యతో సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది. ఆద్య, చూడద్యా, ఆ కోచ్ అసలు ఏమనుకుంటున్నాడు నా గురించి? నా దగ్గరికి వచ్చి నన్నే హాకీ ఆడమని చెప్తున్నాడు. అసలు అతనికి ఎంత ధైర్యం నా దగ్గరికి వచ్చి అలా చెప్పడానికి? ఏదో నా మీద దబాయిస్తున్నాడు, ఏదో నా మీద దౌర్జన్యం చేసి ఆడు అని చెప్పి నాకే హాకీ స్టిక్ ఇస్తున్నాడు. అతనికి ఎంత ధైర్యం ఉంటే నా దగ్గరికి వచ్చి మళ్ళీ అలా మాట్లాడతాడు చెప్పు. నాకైతే అస్సలు నచ్చట్లేదు. అతనేదో హీరో అనుకుంటున్నాడు. ఇప్పటికే ఉద్యోగం పోయింది, అక్కడ హాస్టల్లో కూడా తీసేశారు. అసలు ఉండటానికి లేక తినటానికి లేక అన్ని కష్టాలు పడుతున్నాడు. అయినా నా వెంటే తిరుగుతున్నాడు, అవసరమా అని చెప్పి అంటూ రామలక్ష్మి చాలా సీరియస్గా తిడుతూ ఉంటుంది. ఇక అప్పుడే ఆద్య ఏం మాట్లాడవేంటి అని అంటూ మళ్ళీ అనేసరికి ఆద్య సడన్గా చూస్తుంది. ఏంటి రామ ఏమైంది అని అంటూ అడుగుతుంది. ఏమైంది అంటావేంటి, నేను అప్పటి నుంచి చెప్తున్నాను, వినిపించుకోలేదా నువ్వు అని అంటూ రామలక్ష్మి అంటే ఆద్య అంటుంది, లేదు వినలేదు అని అంటే, అదేంటి ఆద్య, నీ దగ్గర నిలబడి అంతసేపు అరిచాను, వినకపోవటం ఏంటి, ఎందుకు ఏం ఆలోచిస్తున్నావు అని అంటూ రామలక్ష్మి అంటుంది. అప్పుడు ఆద్య అంటుంది, ఏమీ లేదు ఏం లేదు, కొంచెం హెడేక్గా ఉంది అంతే, ఇంకేం లేదు అని అంటూ ఆద్య అంటుంది. అప్పుడే రామలక్ష్మి చాలా కోపంగా, లేదు నువ్వు ఇంకేదో ఆలోచిస్తున్నట్టుగా అనిపిస్తుంది నాకు అని అనేసరికి అప్పుడు ఆద్య అంటుంది, లేదు నేనేమీ ఆలోచించట్లేదని చెప్తున్నా కదా అనేసి అక్కడ నుంచి లేచి బయటికి వెళ్ళిపోతుంది. ఇక చారు హ్యాపీగా తింటూ ఉంటుంది. చారు తింటూ ఉండటం శ్రీను చూసి ఇంకా ఇలా అనుకుంటాడు, ఇదేంటి ఇది ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళిపోలేదు అని శ్రీను ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే చారు వైపు చూస్తూ ఇంకా కోపంగా బయటికి వచ్చేస్తాడు. ఆద్య అప్పుడే బయటికి వస్తూ ఉంటుంది కదా. అప్పుడు ఆద్యను చూసి శ్రీను దగ్గరికి వచ్చి ఇలా అంటాడు, ఆద్య ఏంటద్దా అని చెప్పి అంటాడు. అలా అంటే ఏమైంది శ్రీను అని అంటూ ఆద్య అడిగితే, నువ్వు ఆ చారు ఇంకా ఇంట్లో నుంచి వెళ్ళిపోలేదేంటి, చారు గురించి నువ్వు మావయ్యతో చెప్పలేదా అని అంటూ శ్రీను అంటాడు. అప్పుడు ఆద్య ఏమీ మాట్లాడకుండా చూస్తూ ఉంటుంది. చెప్పు ఆద్య, ఎందుకు ఆ చారు గురించి నిజం చెప్పలేదు మావయ్యతో, చెప్పాల్సింది కదా, ఎందుకు నువ్వు చెప్పలేదు అని అంటూ కోపంగా అంటుంది. అలా అనేసి అంటాడు. అలా అనేసరికి అప్పుడే ఆద్య, నేను చెప్పాలి, తనేం చేయలేదు కదా అంటే, ఏం చేయలేదు అంటావేంటి, పిన్ని నిజం చెప్పింది కదా నీతో, తనే చేసిందని, అప్పుడు వెళ్ళి నువ్వు మావయ్యతో చెప్పాలి కదా, ఎందుకు చెప్పలేదు అని అంటాడు శ్రీను. అలా అనేసరికి అప్పుడే ఆద్య అక్కడి నుంచి బాధగా లేచి వెళ్ళిపోతుంది. ఇంకా అలా వెళ్తూ ఉంటే ఏంటి ఆద్య అని అంటూ, ఎందుకు అలా వెళ్ళిపోతున్నావు చెప్పు, ఎందుకు ఏం జరిగింది చెప్పు, ఇలా సైలెంట్ అయిపోయావేంటి, చారు గురించి మావయ్యతో నిజం చెప్పి దాన్ని ఇంట్లో నుంచి గెంటించేస్తావనుకుంటే ఇలా ఉన్నావంటే, చారు చేసింది అది నన్ను మంటల్లో తోసింది చారు కాదు శ్రీను, ఇంకెవరో అని అంటే, ఇంకెవరు, మా అత్తయ్య, మా పిన్న, మా అమ్మ చెప్పు అని అంటూ అడుగుతాడు. లేదు మీ పిన్ని కాదు, మీ అత్తయ్య కాదు, మీ అమ్మ కాదు అని అంటూ బయట వాళ్ళు ఎవరో అనేసి ఆద్య వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే శ్రీను, ఏంటి ఆద్య ఇలా చేస్తుంది, మరి బయట వాళ్ళైతే ఎవరై ఉంటారు అని శ్రీను ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో ఆద్య సడన్గా చారు కనిపించగానే చారు దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేస్తుంది. ఇక అప్పుడు చారుని చూసి చారు చారు అని అంటూ ఆతృతగా వస్తే నవ్వుతూ చారు అంటుంది, ఏంటి ఆద్య ఏమైంది ఇలా వచ్చావు అని అంటుంది. అలా అనేసరికి అప్పుడు ఆద్య, చారు ఒకసారి మా నాన్నని చూపించవా చారు అని అంటూ అడుగుతుంది బతిమలాడుతూ. అప్పుడు చారు అంటుంది, నేను మీ నాన్నని చూపించాలా, మీ నాన్నని చూపిస్తే ఇంకేమైనా ఉందా అని అంటూ చారు అంటుంది. ఇక అప్పుడే ఆద్య ఏడుస్తూ, ప్లీజ్ చారు ఒక్కసారి నాన్నని చూపించవా అని అంటే, మీ నాన్నని చూపిస్తే నువ్వేం చేస్తావు, మీ నాన్నని అక్కడి నుంచి మాయం చేస్తావు, మళ్ళీ మొదటికి వచ్చేస్తుంది, ఇక నన్ను ఎలా పంపించాలి ఏం చేయాలి అని ప్లాన్లు వేస్తావు, అంత ఈజీగా మీ నాన్నని ఎలా చూపిస్తాననుకున్నావు అని అంటూ చారు అంటుంది. అప్పుడే ఆద్య, లేదు ఇంకా ఎప్పుడు అలాంటి పని చేయను, ఇంకా మా నాన్నని నాకు చూపించు చాలు అని అంటూ ఆద్య అంటుంది. చూసావు కదా మా నాన్నని చూసినప్పటి నుంచి నేను ఏది ఆలోచించట్లేదు అని అంటే, అవును నువ్వు ఆలోచించావు కూడా ఆలోచించావు కూడా, ఎందుకంటే నేను చేసిన పని అలాంటిది కదా, మీ నాన్నని నేను చూపించాను అనుకో ఇంకా మళ్ళీ మొదటికి వచ్చేస్తావు, అందుకే నేను చూపించను. అంతేకాదు నువ్వు ఒక పని చేయాలి, ఇప్పుడు నన్ను శ్రీనుబావని ఒకటి చేయాలి, మమ్మల్ని ఒకటి చేసావనుకో ఇంకా నేను హ్యాపీగా మీ నాన్నని చూపించేస్తాను, పనిలో పని మేము మీ నాన్నని తీసుకొని వెళ్ళిపోవచ్చు కూడా అని అనేసరికి ఇక అప్పుడే ఆద్య అలా చూస్తూ కనీసం దూరం నుంచి అయినా చూస్తా అంటే, అయితే చూడు ఫోన్లో చూడు అని ఫోన్లో చూపిస్తుంది. ఏముంటుంది అక్కడ, ఇంతకుముందు నువ్వు చూసావు కదా అలాగే పడుకొని ఉంటాడు ఇంకేం ఉండదు అని చారు అనేసరికి అప్పుడే ఆద్య ఏడుస్తూ ఉంటుంది. ప్లీజ్ చారు అని అంటే, నువ్వు మీ బావని నన్ను ఒకటి చేసే పనిలో ఉండు సరేనా అనేసి చారు అక్కడి నుంచి వెళ్ళిపోతే ఆద్య అక్కడే కూర్చుని బాగా ఏడుస్తూ ఇంకా చారు అన్న మాటల్ని తలుచుకుని ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంట్లోకి వచ్చేసి కూడా ఏడుస్తూ ఉంటుంది. శ్రీను ఏమో అటు ఇటు తిరుగుతూ ఉంటుంది, ఆ తిరుగుతూ ఉంటాడు. ఆద్య ఎందుకు చెప్పలేదు, ఏమై ఉంటుంది అసలు, ఆద్య మాట మార్చిందా లేదంటే నిజంగానే ఇంట్లో వాళ్ళు చం అలా చంపాలనుకోకుండా వేరే వాళ్ళు చంపాలనుకున్నారా, అసలు వేరే వాళ్ళు అయి ఉంటే ఎవరై ఉంటారు, అసలు ఆద్య ఎందుకు ఇలా చేస్తుంది అని శ్రీను తల పట్టుకొని సీరియస్గా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆద్య అలా ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక రామలక్ష్మి కాలేజ్కి వస్తుంది కదా, కాలేజ్లో తను ల్యాబ్ రూమ్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. సడన్గా గుమ్మం దగ్గరికి వచ్చి బయటకు చూస్తే ఎవరు కనిపించరు. అటు ఇటు చూస్తూ ఉంటుంది. ఇదేంటి ఎవరు లేరు అని రామలక్ష్మి అనుకుంటుంది. ఇక అలా అనుకుంటూ బయటికి వస్తూ మొత్తం అంతా చూస్తూ ఉంటుంది. ఎటు చూసినా ఒక్కరు కూడా కనిపించరు. అప్పుడు రామలక్ష్మి, ఇదేంటి ఒక్కరు కూడా కనిపించట్లేదు, కాలేజ్లో మొత్తం అంతా వెళ్ళిపోయారా, నేను ఒక్కదాన్ని లోపలే ఉండిపోయానా, ఏంటిది ఇలా జరిగింది అని రామలక్ష్మి కంగారు పడుతూ బయటికి పరిగెత్తుకుని వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య కాలేజ్ ముందు నుంచి వెళ్తూ ఉంటాడు. సడన్గా కాలేజ్ వైపు చూస్తాడు. చూసేసరికి రామలక్ష్మి సైకిల్ ఒకటి బయట కనిపిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య ఇలా అనుకుంటాడు, అదేంటి కాలేజ్లో ఎవరు కనిపించట్లేదు, రామలక్ష్మి సైకిల్ ఒకటి ఇక్కడ ఉంది, ఏమై ఉంటుంది అని శౌర్య అనుకుంటాడు. అలా అనుకుంటూ లోపలికి వచ్చేస్తాడు. లోపలికి వచ్చి ఇలా చూస్తూ ఉంటాడు.
ఒక్కరు కూడా కనిపించట్లేదు, సార్లు స్టూడెంట్స్ ఎవరు కనిపించట్లేదు, మరి రామలక్ష్మి ఒకటి ఎందుకు ఇలా ఇక్కడ ఉంది అనుకుని శౌర్య లోపలికి వస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి పైనుంచి పరిగెత్తుకుని వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య సైకిల్ వైపు చూస్తూ మళ్ళీ లోపలికి చూస్తాడు. రామలక్ష్మి ఇక్కడ ఉందా లేదా, మరి సైకిల్ ఒకటేమే ఎందుకు ఉంటుంది, వేరే వెహికల్స్ కూడా ఇక్కడ లేవు అని అనుకుంటూ ఇక తన బైక్ కూడా అక్కడే ఆపేసి లోపలికి వస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి బయటికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. అలా వస్తూ ఉంటే సడన్గా శౌర్య చూసి రామలక్ష్మి అని అంటూ దగ్గరికి వెళ్తాడు. రామలక్ష్మి శౌర్యం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. భయపడుతూ అక్కడే నిలబడి చూస్తూ ఉంటుంది. అప్పుడే శౌర్య దగ్గరికి వస్తూ, ఏంటి రామలక్ష్మి నువ్వు ఒకదానివే ఉన్నావేంటి, ఎవరు లేరేంటి అని అంటూ శౌర్య అడుగుతాడు. ఇక అప్పుడే రామలక్ష్మి భయపడుతూ ఇంకా కంగారు పడిపోతూ ఏం లేదు ఏం లేదు అని అంటూ భయం భయంగా చూస్తూ ఉంటుంది. ఏంటి రామలక్ష్మి ఎందుకు భయపడుతున్నావు అని అంటూ శౌర్య అడుగుతాడు. అలా అడిగేసరికి ఇక అప్పుడు రామలక్ష్మి అలాగే చూస్తూ ఉంటుంది. అంతకుముందు తనని రేప్ చేయబోయాడని చెప్పి అది గుర్తు తెచ్చుకుంటుంది రామలక్ష్మి. ఇక ఆ రోజుని గుర్తు తెచ్చుకొని తన పైనుంచి చున్నీ తీస్తున్నట్టుగా అది గుర్తు తెచ్చుకొని భయపడి ఇక వెనక్కి అడుగు వేస్తూ ఉంటుంది. ఏంటి రామలక్ష్మి ఏం మాట్లాడవేంటి అని అందరూ వెళ్ళిపోయారు, నువ్వెందుకున్నావు అని అడుగుతూ ఉంటే ఇక అప్పుడే సార్ రావద్దు సార్, దగ్గరికి రావద్దు సార్, రావద్దు అని రామలక్ష్మి వెనక్కి వెనక్కి అడుగు వేస్తూ ఉంటే శౌర్య ఎందుకు భయపడుతున్నావు, ఏమైంది రామలక్ష్మి, నేనే కదా వచ్చింది అని అంటూ రా వెళ్దాం నేను తీసుకెళ్తా అంటే నేను మీతో ఎందుకు రావాలి సార్, నేను రాను, మీతో నేను రాను సార్, రాను, మీరు దగ్గరికి రావద్దు అని వెనక్కి వెనక్కి వెళ్తూ ఉంటే శౌర్య అదేంటి రామలక్ష్మి ఎందుకలా చేస్తున్నావు అని ముందుకు వెళ్తూ ఉంటే కాళ్ళ అడుగులు చూసి నా వైపే వస్తున్నాడు అనుకుని భయపడి రామలక్ష్మి వెనక్కి తిరిగి ఒకటే పరిగెడుతుంది లోపలికి, కాలేజ్ లోపలికి పరిగెడుతూ ఉంటే శౌర్య రామలక్ష్మి ఎందుకు ఇలా చేస్తుందా అని చెప్పేసి శౌర్య కూడా రామలక్ష్మి వెనకాలే పరిగెట్టుకుని వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక రామలక్ష్మి ఒక్క నిమిషం ఆగు అని చెప్పినా సరే రామలక్ష్మి వినిపించుకోకుండా కాలేజ్లో పైకి వెళ్ళిపోతుంది. పైకి వెళ్ళిపోయి ఒక ఒక గదిలోకి వెళ్ళిపోయి డోర్ క్లోజ్ చేసుకుంటుంది. ఇక డోర్ క్లోజ్ చేసుకుని సౌండ్ రాకుండా ఇంకా నోరు గట్టిగా మూసుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య కూడా లోపలికి పైకి పరిగెత్తుకొని వచ్చేసి డోర్లు కొడుతూ రామలక్ష్మి రామలక్ష్మి డోర్ ఓపెన్ చేయి రామలక్ష్మి అని అంటూ అరుస్తూ ఉంటాడు. అయినా సరే రామలక్ష్మి డోర్ ఓపెన్ చేయకుండా అలాగే ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శౌర్య అసలు ఇందులో ఉందో లేదో అని చెప్పేసి వేరే డోర్లు కొడుతూ ఇంకా అక్కడంతా పరిగెట్టుకొని రామలక్ష్మి రామలక్ష్మి అని శౌర్య వెతుకుతూ ఉంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి భయపడుతూ సడన్గా తనకి ప్రశాంత్ గుర్తొస్తాడు. వెంటనే ఫోన్ తీసుకుంటుంది. ఫోన్ తీసుకొని బ్యాగ్లో నుంచి ఫోన్ తీసి సౌ ప్రశాంత్కి ఫోన్ చేస్తుంది. ఇక అప్పుడే ప్రశాంత్ బైక్ మీద వెళ్తూ ఉంటాడు. సడన్గా బైక్ ఆపేసి ఫోన్ తీసుకొని చూస్తాడు. చూసేసరికి రామలక్ష్మి ఫోన్ చేస్తుందేంటి అని అనుకుంటాడు. ఇక అప్పుడే రామలక్ష్మి ఒక్కసారిగా ప్రశాంత్ అని అంటుంది. అప్పుడు భయపడుతూ అలా అనేసరికి రామలక్ష్మి నేను నేను బయటే ఉన్నాను, నేను మీ ఇంటికి వద్దామనుకున్నాను, ఎందుకంటే ఈరోజు మనకి పెళ్లి ముహూర్తాలు పెడుతున్నారు కదా, మా అమ్మ నాన్న మీ ఇంటికి వచ్చారు, నేను వద్దామనుకున్నా, కానీ నువ్వు అక్కడ ఉండవు కదా అని చెప్పి రాలేను అని ప్రశాంత్ అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే రామలక్ష్మి భయపడుతూ వణికిపోతూ ప్రశాంత్ ప్రశాంత్ అని అంటూ ఉంటే, ఏంటి రామలక్ష్మి ఎందుకు భయపడుతున్నట్టు వాయిస్ వినిపిస్తుంది ఏంటి, ఏమైంది అని అడిగితే ఏడుస్తూ రామలక్ష్మి అక్కడే కూర్చొని ఏడుస్తూ నన్ను నన్ను ఆ శౌర్య సార్ నా వెంట పడ్డాడు, కాలేజ్లో నేను ఒక్కదాన్నే ఉన్నాను, ఒంటరిగా ఉన్నానని చూసి నా వెంట పడ్డాడు అని అంటూ ఉంటే, సరే నేను దగ్గరలోనే ఉన్నాను, నేను వచ్చేస్తున్నా, నువ్వు భయపడకు అని అంటూ ప్రశాంత్ అంటాడు. తొందరగా రండి అని అంటూ రామలక్ష్మి ఫోన్ పెట్టేస్తుంది. ఇక అప్పుడే ప్రశాంత్ అలా బయలుదేరి వస్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి ఏడుస్తూనే ఉంటుంది. శౌర్య ఏమో డోర్లు కొడుతూ రామలక్ష్మి రామలక్ష్మి అని పరిగెడుతూ ఉంటాడు. ఇక ప్రశాంత్ ఇక్కడ ఫాస్ట్గా వచ్చేస్తూ ఉంటాడు. ఇక ప్రశాంత్ కూడా కాలేజ్ దగ్గరికి వచ్చేస్తాడు. ఇక ఇక్కడేమో సుందరమ్మ ఇంట్లో కూర్చుని కాళ్ళు నొక్కుకుంటూ, అబ్బబ్బా ఈ కాళ్ళ నొప్పులు ఏంటో ఏమో, నొ నొప్పితో చచ్చిపోతున్నాను, ఈ నొప్పి భరించటం కంటే ఈ కాళ్ళు ఇక్కడికి తీసేస్తే బాగుండు అని సుందరమ్మ అంటూ ఉంటుంది. అప్పుడే వెంకట్రావు నవ్వుకుంటూ వచ్చి అక్కడ కూర్చుంటాడు. నవ్వుతూ ఉంటే ఏంటి వెంకట్రావు అలా నవ్వుతున్నావు అంటే, మీరు అన్న మాటకి నవ్వొచ్చింది అత్తయ్య గారు అని అంటే, ఏ మాటకి నవ్వొచ్చింది అని అంటే, కాళ్ళు నొప్పుల కంటే కాళ్ళు తీసేస్తే బాగుండు అన్నారు కదా, అదేదో తలనొప్పి వచ్చి తల తీసేస్తే బాగుండు అనిపించింది నాకు, అందుకే నవ్వుతున్నా అని వెంకట్రావు అనేసరికి సుందరమ్మ సీరియస్గా తిడుతూ, ఇంకా నీకు బుద్ధుందా అసలు, ఎప్పుడు ఏం మాట్లాడాలో తెలియదా నీకు అని అంటూ ఉంటే, అయ్యో అత్తయ్య నొప్పే ఉండదు కదా కంప్లీట్గా అని చెప్పి అలా అన్నా అని వెంకట్రావు కామెడీ చేస్తూ ఉంటే సుందరమ్మ కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ప్రశాంత్ రావటం, తన గురించి శౌర్యకి తనే నిజం చెప్పటం, రామలక్ష్మి అదంతా విని బాధపడటం అదంతా జరుగుతుంది. ఇక ఇంతటితో ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.